ఒకనాడు మా మిత్రుడు కొమరయ్య యాదవ్ అని ఆయన ఇక్కడ డిపో మేనేజర్గా పనిచేశారు. ఆయన నా గురించి, నాకు జయరాములు గురించి చెప్పారు. ఇంత కృషి చేసినటువంటి ఊర్లలో కూడా సైకిల్ మీద పోయినటువంటి పరిస్థితులలో మేము ఆర్టీసీ డిపో ఏర్పాటు చేసి ప్రతి ఊరికి ఆర్టీసీ బస్సును మేము పంపించాలని అనుకున్నాం. ఆయన మాకు స్ఫూర్తి అని చెప్పినటువంటి వ్యక్తి. సో ఈ విధంగా అంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజాప్రతినిధి ఆయన ఏంటది, ప్రజాప్రతినిధి, ప్రజలకు ప్రతినిధిగా పనిచేస్తున్నాడు. అది ఎన్నికలప్పుడే వేరు వేరు పార్టీలు ఉంటాయి, ఆ పార్టీల తరఫున పోటీ చేస్తాం. కానీ ఎన్నికలు అయిపోయినాక మొత్తం నియోజకవర్గానికి మనం ప్రజాప్రతినిధులం అనేది అక్షరాల నిరూపించిన వ్యక్తి జయరాము గారు. మరి జయరాము గారి కన్నా ముందు అయ్యప్ప ఎమ్మెల్యే అయింది. ఇక్కడ 17 సార్లు వనపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు జరిగితే 11 సార్లు రెడ్లు మాత్రమే ఎమ్మెల్యేలు అయింది. ఇక్కడ 2 సార్లు ఒక వెల్మ దొరసాని ఎమ్మెల్యే, 4 సార్లు బీసీ ఎమ్మెల్యేలు. అయ్యప్ప ఒకసారి, జయరాములు ఒకసారి, ఆ తర్వాత డాక్టర్ బాలకృష్ణ 2 సార్లు. మరి ఇవాళ ఓట్లేసే ప్రజలు ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అత్యధికంగా ఉన్నారు. తెలంగాణ ఇచ్చేటప్పుడు కూడా అప్పుడు సోనియా గాంధీ వాళ్ళు ఆలోచించి ఒక జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో 60% బీసీలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు వచ్చి 33% ఉన్నారు. సో మొత్తము 93% ఇక్కడ బహుజనులు ప్రజలు ఉన్నారు. బడుగు బలహీన వర్గాలు, ఈ మాట నాకు ఇష్టం లేదు. మనం బడుగులం కాదు, బలహీన వర్గాలం కాదు, మెజారిటీ ప్రజలు. మనం బహు జనులం, మెజారిటీగా ఉన్న ప్రజలము. ఎప్పుడు కూడా మనల్ని మనం తక్కువ చేసుకునేటువంటి మాటలు వాడము. బడుగు బలహీన వర్గాలు అసలే కాదు. కాకపోతే మానసికంగా మనల్ని బలహీనం చేసి వాళ్ళు పెత్తనం చేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ మన సంస్థానం ఉంది కదా, ఆ సంస్థానం ఆ భవనంలోకి ఒక పాము పోయిందనుకోండి, రాజు పరాక్రమవంతుడు, రాణి కూడా పరాక్రమవంతురాలు. ఆ పాము చంపుతారా? లేదు, జీతగాన్ని పిలుస్తారు, ఆ ఇంట్లో పనిచేసే కూలోడిని పిలుస్తారు, రమ్మని చెప్తారు. ఆ కూలోడు ఏం చేస్తాడు? రాజు చూసి భయపడతాడు. కనుక మన మానసికంగా మనల్ని దుర్బలు చేసి మన మీద పెత్తనం చేసేటువంటి వ్యవస్థ, ఆ వ్యవస్థ నిజమైన బలవంతులు మనమే. పాములు కానీ ఎంత క్రూర జంతువులు కానీ కొట్లాడి ఎదురుపడి తలపడి చంపేది మనం. కానీ ఈ రాజు మనలాంటి మనిషి, ఈ దొర ఈ ఎమ్మెల్యే, ఈ ఎంపీ మనకు సేవ చేయడానికి పుట్టిన వాళ్ళు. ఇవాళ మన పిల్లలు, మన కన్న పిల్లలు వృద్ధాప్యంలో మన మంచి చెడు చూడకపోతే ఏం చేస్తాం? నలుగురు కుటుంబ సభ్యులు లేదా కులాన్ని కూర్చోబెట్టి బుద్ధి చెప్తాం. ఏమ్రా నిన్ను కానీ పెంచినటువంటి తల్లిదండ్రులకు నువ్వు సేవ చేయవా అని చెప్పేసి అడుగుతుంటాం. మరి మన ఓట్లకు పుట్టినటువంటి మన కొడుకు లాంటి ఎమ్మెల్యేని, సర్పంచ్ని, ఎంపీపీని, జెడ్పీటీని వీళ్ళందరినీ కూడా అదే విధంగా నిలదీసి అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఓట్లు వేసే వరకే మన దగ్గరకు వస్తారు, ఓట్లు వేసిన తర్వాత వాళ్ళ దగ్గరికి పోవాలి. ఈ దుస్థితిని మనం తీసేయాల్సిన అవసరం ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసి జాతికి అంకితం ఇచ్చిండు పార్లమెంట్ హౌస్లో. పార్లమెంట్లో హౌస్లో అంకితం ఇచ్చి బయటకు వస్తున్నాడు. బయటకు వస్తున్నప్పుడు తన విజయ గర్వంతో చాలా హ్యాపీగా ఆయన బయటకు వస్తున్నాడు. ఇంకొక పార్లమెంటరీ ఆచార్య కృపలాని ఆయన ఎదురుపోయాడు. ఆయన లోపలికి వస్తున్నాడు, ఈయన బయటకు పోతున్నాడు. ఏమంటే అంబేద్కర్ గారు మీ జీవితంలో ఇంత సంతోషంగా ఉండడం నేను ఎప్పుడు చూడలేదు, ఎందుకు మీరు ఇంత హ్యాపీగా ఉన్నారు చెప్పండి అంటే, అవును నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా గర్వంగా ఉంది, నేను ఇక్కడికి నేను ఇవాళ చాలా హ్యాపీగా, నా మిత్రుడు మైక్ ఇచ్చిండు మర్చిపోయినా, ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిన్నటి వరకు ఈ దేశాన్ని పరిపాలించిన వాళ్ళంతా రాణుల కడుపుల్లో జన్మించారు. ఈ రోజు నుంచి ఈ దేశ పాలకులు బ్యాలెట్ బాక్సులలో పుడతారని చెప్పారు. రాజులంతా రాణుల కడుపుల్లో పుట్టారు, కానీ ఈ దేశాన్ని పరిపాలించే వాళ్ళు బ్యాలెట్ బాక్సుల్లో పుడతారు. బహుశా జయరాం లాంటి నాయకులు వాళ్ళు వస్తారని, వాళ్ళు బ్యాలెట్ బాక్స్లో పుడతారని, వాళ్ళు ఎమ్మెల్యే అవుతారని చెప్పేసి ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ విధంగా మాట్లాడుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే మిత్రులారా, ధనస్వామ్యం, ప్రజాస్వామ్యం. ధనస్వామ్యం అంతా చోరస్వామ్యం, దొంగలు వాళ్ళు. సో ప్రజాస్వామ్యం అంటే ప్రజల ఓట్లకు పుట్టేటువంటి పదవి, ఆ ప్రాతినిధ్యం వహించేటువంటి ప్రజాప్రతినిధులు ఇవాళ కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయలు, వేలాది కోట్ల రూపాయలు ఎట్లా సంపాదిస్తున్నారు? 5 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి, 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్న వ్యక్తి వందల వేల ఎకరాల ఫామ్ హౌస్ ఎట్లా సంపాదిస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి.
అర్థమైందా? సో ఈ దోపిడీ అనేది తెలంగాణ ఉద్యమం పేరిట కూడా కొనసాగింది. తెలంగాణ ఉద్యమం పేరిట కూడా కొనసాగింది. ఆటలాడి పాటపాడి తెలంగాణ జెండాలు ఎత్తుకొని ఉద్యమాలు చేసిన వ్యక్తి ఒర్రి ఒర్రి వాడబోయిండు, వండుక తిని వీడబోయినట్టు కేవలం ఆధిపత్య కులాలు, దుర్మార్గులు, అక్రమంగా వ్యాపారాలు చేసి అవినీతికి పాల్పడ్డ వాళ్లే తెలంగాణ ఉద్యమంలో నాయకులైపోయారు. అన్నల భయానికి ఊళ్ళో పెట్టిపోయిన వాళ్ళు హైదరాబాద్ పోయి రియల్ ఎస్టేట్ ఇతరత్ర వ్యాపారాలు చేసుకొని గులాబీ జెండాలు పెట్టుకొని ఇన్నోవా కార్లు, పెద్ద పెద్ద కార్లు వేసుకొని ఆ కారు నిండా మందిని నింపుకొని వాళ్ళకి తినిపించి తాగిపించి మళ్ళీ వచ్చి ఆ గడీల మీద గడీలు మరమ్మతు చేసుకొని గులాబీ జెండాలు నాటుకున్నారు. వాళ్ళే ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యారు. కనుక వేల కోట్లు, వందల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేశారనే విషయం ఇవాళ ఇంకో ప్రభుత్వం వచ్చినాక ఆ చిట్టా అంతా బయటకు తీసుకు.